మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి చాలా మందికి కాంగో నేర్చుకోవాలని, చర్చిలో ప్లే చేయాలని చాలా మందికి ఆశ ఉంటుంది. నేర్చుకోవాలి అని చాలా ఆసక్తి కూడా చూపెడతా ఉంటారు. మరి ఈ రోజు మీకు ఒక చక్కని ఈ కాంగోలో ఒక స్టెప్ మీకు నేను నేర్పించబోతున్నాను. 2-4 స్టెప్ ఇది. ఇది చాలా పాటలకి మనకి యూజ్ అవుతుందండి. చాలా పాటలు కలుస్తాయి. మనకి హల్లెలూయా, స్తుతి మహిమ, మహిమ ఘనతకు అర్హుడవు, నా నీతి సూర్యుడా, తర్వాత ఉత్సాహగానము చేసేదను, ఇలా ఎన్నో పాటలకి మరి ఈ స్టెప్ మనకు ఉపయోగపడుతుంది. చాలా ఉద్యమంగా ఉంటుంది. చర్చిలో ఎక్కువ పాటలు మరి 2-4 స్టెప్ కలుస్తూ ఉంటాయి. మరి 2-4 స్టెప్ ఎలా ప్లే చేయాలో నేను మీకు తెలియజేయాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఈజీగా మీకు గుర్తుండడానికి ఈజీగా ఈజీ వేలో మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా మనం చూస్తే దీని మీద ఒకటి 1 1 2 3 1 2 3 1 2 1 2 1 2 1 2 1 2 1 2. మనం ఈ బేస్ మీద మనం చూస్తే ఈ బేస్ మీద మనకి నాలుగు ఫింగర్స్, ఈ నాలుగు ఫింగర్స్ ఇలా పడేటట్టుగా చూసుకోవాలి. ఈ దీని మీద మాత్రం ఫింగర్స్ పడేటట్లుగా ఇలా మనం ఈ సెంటర్లో కొడితే అంత సౌండ్ రాదండి. చివరిన ఇది బేస్ షార్ప్ కాబట్టి మనం ఈ ఫింగర్స్ తో మనం ఇలా ప్లే చేసినప్పుడు సౌండ్ వస్తుంది. కాబట్టి వీటిని మనం గుర్తుపెట్టుకోవాలి ఈ బేసిక్స్. అయితే ఈ 2-4 స్టెప్ ఎలాగో మనం నేర్చుకుందాం. దీని మీద 1 2 3 1 2 3 1 1 1 1 2 1 2 1 2 1 2 1 2. దీని మీద 1 స్టెప్, దీని మీద 2, మరలా దీని మీద 1, మరలా 2. 1 2 3 1 2 3 1 2 3 1 2 1 2 3 1 2 1 2. అలా మనం స్లోగా స్టార్ట్ చేసి తర్వాత మనం టెంపోని మనం పెంచుకోవాలి. స్టార్టింగ్ లో టెంపో స్లోగా 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 1 2 3 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2 1. ఇలా మనం అనుకుంటూ దీని మీద 1, దీని మీద 2, మళ్ళీ దీని మీద 1, మళ్ళీ దీని మీద 2, 2 స్టెప్స్. ఇలా మనం టెంపో పెంచుకుంటూ ఉంటే మనకి ఆ 2-4 స్టెప్ మనకు వస్తుందండి. కాబట్టి ఒకసారి మనం పాట పాడుతూ దీన్ని మనం ప్లే చేద్దాం. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. పాట పాడదాం. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగంటే కాబట్టి ఇలా ఎన్నో పాటలకి ఇది మనకి ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ అండి. మనం ప్లే చేసేటప్పుడు నోటుతో ఈ అంకెలు పలుకుతూ ఇలా 1 2 3 1 2 3 1 2 3. ఇలా మనం ప్లే చేస్తూ మనం పాట పాడుకుంటూ దానికి మనం ఆ పాట కలపటమే. మరొకసారి మరొక పాట పాడదాం. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా.
యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే. ఇలా మీరు చక్కగా ప్లే చేసుకోవచ్చండి. కాబట్టి 2-4 స్టెప్ మనకు వస్తే ఆల్మోస్ట్ ఒక 1000 పాటల వరకు, ఒక 1000 songs వరకు మనం ఈజీగా ప్లే చేయొచ్చు. చాలా సింపుల్ స్టెప్ అండి ఇది, ఏం లేదు. దీని మీద ఒకటి, దీని మీద రెండు, మళ్ళీ దీని మీద ఒకటి, దీని మీద రెండు, ఇలా మనం స్లోగా మరి టెంపో స్టార్ట్ చేసి స్పీడ్గా టెంపో పెంచుకుంటూ ఉంటే మనకి ప్రతి పాట కూడా అది చక్కగా కలుస్తుంది. చర్చిలో పాడుకోవడానికి చాలా ఉజ్జీవంగా ఉంటుంది. కాంగో మరి చాలా చక్కగా మనం ప్లే చేసుకోవచ్చు, ఆరాధన చేయొచ్చు. మరొకసారి నేను మీకు చూపెడతాను. స్టార్టింగ్ దీని మీద ఒక స్టెప్, దీని మీద రెండు స్టెప్, మళ్ళీ దీని మీద ఒక స్టెప్, మళ్ళీ దీని మీద రెండు స్టెప్. ఈజీగా చూడండి ఒకసారి. మళ్ళా 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. దీన్ని ఇలా మనం మెల్లిగా టెంపో పెంచుకుందాం. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. హల్లెలూయా స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
ఎలా అంటే ఇలా స్టెప్ చాలా పాటలకి మనం ఈ 2-4కి సంబంధించిన పాటలు ఎన్నో ఉంటాయి. వాటన్నిటికి కూడా మనం చక్కగా ప్లే చేయొచ్చు. సింపుల్, మనకెల్లా బాగా గుర్తుండడానికి దీని మీద ఒక స్టెప్, దీని మీద రెండు, మరలా ఒకటి, మరలా రెండు, అంటే 1 2 3 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 ఇలా మెల్లగా మనం టెంపో పెంచుకుంటూ ప్లే చేసినప్పుడు చక్కగా 2-4 స్టెప్ మనకు వస్తుంది. ఆ స్టెప్ మనకి చాలా పాటలకి, సుమారుగా 1000కి పైగా పాటలకి మరి ఈ స్టెప్ మనకు ఉపయోగపడుతుంది. కనుక ఇలాగా మీరు మీ చర్చిలో నేర్చుకొని చక్కగా దేవాది దేవుణ్ణి మహింపరచాలని, ఘనపరచాలని మీకు నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి స్టెప్ నేర్చుకోండి, చక్కగా మీరు ప్లే చేయండి. చాలా మందికి ఉంటుంది చర్చిలో వాయిద్యాలు వాయించాలి, దేవుణ్ణి మహింపరచాలి, డ్రమ్ము కొట్టాలి, కాంగో, కంచెలు. చాలా ఆశీర్వాదం అండి మనం వాయిద్యాలతో. దావీదు కూడా మరి సితారతో, తంబూరతో దేవుణ్ణి మహింపరిచారు. ఇలా మనం కూడా ఇలా చర్చిల్లో ఇలా వాయిద్యాలు నేర్చుకొని మనం ప్లే చేయటం దేవునికి మహిమ, మనకు కూడా ఎంతో ఆశీర్వాదం. కనుక ఇలా మీరు కాంగో నేర్చుకోండి, ఆమె చర్చిలో చక్కగా ప్లే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడై ఉండాలి. కనుక ఈ స్టెప్ మీకు నేను వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో మీరు తప్పకుండా మీరు అడగొచ్చు. కనుక ఈరోజు మనం ఈ 2-4 స్టెప్ నేర్చుకున్నాం. కనుక చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా మీకు ఫ్లూయెంట్లీగా వచ్చింది. ఖచ్చితంగా మీరు దేవుని మహింపరుస్తారు. మీ అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.